చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి చెందిన ముగ్గురు పోలింగ్ ఏజెంట్లు కిడ్నాప్కు గురయ్యారు. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్పను అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, తెలుగుదేశం ఏజెంట్లను ఎవరు కిడ్నాప్ చేశారు, కారణాలేంటి?
అశ్విని, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరు నియోజకవర్గంలో అప్పుడే కలకలం మొదలైంది. పుంగనూరు నియోజకవర్గంలో 100% పోలింగ్ స్టేషన్లలో వెబ్ కాస్టింగ్ కు ఎన్నికల కమిషన్ ఆదేశం చేయడంతో అధికార వైకాపా నాయకుల్లో కలవరం మొదలైంది. ఈ నేపథ్యంలోనే పుంగనూరు నియోజకవర్గం సదుం మండలం బూడుగుమందలో ఒక పోలింగ్ కేంద్రంలో 3 పోలింగ్ బూతులు ఉన్నాయి. ఆ 3 పోలింగ్ బూతులకు సంబంధించి ఏజెంట్లు కూర్చునేందుకు తెల్లవారుజామునే వెళ్తున్న సమయంలో కాపు కాచిన కొందరు దుండగులు వారిని కిడ్నాప్ చేశారు. వారు కిడ్నాప్ చేసిన వ్యక్తులు వైకాపా నాయకులే అని చెప్పి తెలుగుదేశం నాయకులు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు.